హాయ్ ఫ్రెండ్స్ హనుక, హాయ్ ఫ్రెండ్స్. బడ్ రోజు ఘాలను.
సూపర్ సూపర్.
హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎక్కడికి వచ్చాము అని అనుకుంటున్నారా? హోటల్ కూడా చూపిస్తుంది, వీళ్ళ అమ్మ వాళ్ళది కాదే, మరి ఎక్కడికి వచ్చారు అని అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. అందుకే ఇక్కడ ఈ హోటల్లో స్నాక్స్ అనేది తీసుకుంటున్నాము. అక్క వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది, అందుకే.
చుక్కు చుక్కు జామ్ జామ్. డాడీ చుట్టా.
అక్కడ స్నాక్స్ తీసుకొని అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతున్నారు మా అక్క వాళ్ళ రూమ్ పక్కనే. మరి మీరు తీసుకెళ్తారేంటి అని చెప్పి డౌట్ వస్తుందా? అలా ఏం లేదండి. మరి కన్న తల్లి చూడ్డానికి వెళ్ళినప్పుడు కూతురికి తీసుకెళ్ళాలి కదా, అందుకే మా అమ్మ నాటుకోళ్ళు తీసుకుందామని చెప్పి ఇక్కడ అడిగింది. అయితే చాలా రేటు ఉన్నాయని చెప్పి చెప్పారు. అందుకే ఇక అంత రేటు పెట్టి తినే బదులు ఇంతమంది ఉన్నాం కదా సరిపోదు, డబ్బులు కూడా పోతాయి అని చెప్పి మళ్ళీ చికెన్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ 2 కోళ్ళు అయితే కట్ చేసుకుంటున్నాము. మేము సొలాయి వండడానికి బ్లడ్ అయితే కావాలి కదా, అందుకే మా ఆయన మా నాన్న ఇద్దరు వెళ్ళి అక్కడ కోళ్ళు అయితే కట్ చేపిస్తున్నారు. చూడండి, ఈ చికెన్ షాప్లో
ఈ చికెన్ షాప్లోనే అండి మేము బ్లడ్ పట్టించాము, చికెన్ కూడా కొన్నాము. ఫ్రెష్గా కట్ చేపించుకొని మనం బ్లడ్ తీసుకుంటే బాగుంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి ఫ్రెష్గా 2 కోడిని అయితే కట్ చేపించుకున్నాము. ఆ కోడిదే బ్లడ్ అయితే తీసుకున్నాము. నేను సొలాయి ఎలా వండాను ఏంటి అని చెప్పి వీడియో పెట్టాను, మీరు చూడండి. వీడియో ఛానల్లోకి వెళ్ళి ఇక్కడ బ్లడ్ చూపిస్తున్నాను చూడండి. ఆ బ్లడ్ అయితే ఫ్రెష్గా పట్టుకున్నాము. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. నాకైతే బజ్జీలు చాలా ఇష్టం అండి. మరి బజ్జీలు అవి స్నాక్స్ తెచ్చినప్పుడు చుట్టాలే తినాలని ఏం లేదు, మనం కూడా తినొచ్చు. వాళ్ళు గట్కేసర్లో తీసుకొచ్చిన దాన్ని ఒక్కతే ఎందుకు తినాలి అని చెప్పి మాకు కూడా పెట్టి ఇచ్చింది మా అక్క ప్లేట్లలో.
ఉంటారు.
అందుకే ఇక్కడ తినేస్తున్నాము. మా కోడలైతే నా ప్లేట్లోనే తినేసింది. చూడండి ఇక్కడ బజ్జీ చూపిస్తున్నాను, చాలా ఎంజాయ్గా తింటున్నాను. ఇక్కడ ఫస్ట్ టైం అండి మేము బయట నుంచి కొని తినడం, ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి హోటల్ ఉంటుంది కదా, నేను ఎప్పుడు అక్కడదే తింటాను. ఇప్పుడు ఫస్ట్ టైం కొనుక్కొని తిన్నాము. ఇక్కడ సొలాయి రెసిపీ ఎలా ఉందో, ఎలా వండుతున్నా అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోనే ఫుల్ వీడియో నేను పెట్టాను, మన ఛానల్లో వెళ్ళి చూడండి, చికెన్ సొలాయి ఎలా వండుతారు ఏంటి అని చెప్పి. ఇక్కడ వండేస్తున్నాను నేను. నేను వండితేనే మా ఇంట్లో చాలా ఇష్టం అన్నమాట. మా అమ్మకి చాలా ఇష్టం, బాగా వండుతానని చెప్పి నాకే ఇచ్చారు వండు అని చెప్పి. అందుకే నేను ఇక్కడ చికెన్ సొలాయి అయితే వండుతున్నాను. ఇక్కడ కెమెరామ్యాన్ ఎవరో తెలుసా, మా అక్కని హెల్ప్ చేసింది. ఆమెకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉండేదండి, కానీ అసలు ఆమె చేయలేదు ఇక, ఎందుకంటే వర్క్కి వెళ్తుంది. నేను ఇంట్లో ఉంటా కాబట్టి వీడియోస్ చేస్తూ ఉంటా కదా. ఇక్కడ ఉన్న అక్క నాకన్నా పెద్ద అక్క, ఆమె కన్నా ఇంకో పెద్ద అక్క ఉంది, నాకన్నా చిన్నోడు తమ్ముడు ఉన్నాడు.
Hi friends. Hanuka, hi friends.
ఈ పాప ఎవరో తెలుసు కదండి, మా మేనకోడలు, మా తమ్ముడు పాప. చాలా క్యూట్గా మాట్లాడింది కదా, మీకు హాయ్ కూడా చెప్తుంది. మా ఫ్యామిలీలో చిన్న పాప తనే. ఇక్కడ ఏంటి చూపిస్తున్నాము, మా అక్కకి ఇస్తున్నాము అనుకుంటున్నారా? ఇక్కడ మేమైతే గాజులు తెచ్చామండి మా అక్క కోసం. మరి తిరుపతి వెళ్ళినప్పుడు మా అక్కకి తీసుకురాలేదు, అందుకే చూడ్డానికి వచ్చాం కాబట్టి గాజులు కావాలి అని చెప్పి ఇక్కడ నేను మా అమ్మ తీసుకొని వచ్చాము. నా గాజులే నచ్చాయంట. మా అమ్మ తీసుకొచ్చిన గాజులు నచ్చలే అని చెప్పింది, అందుకే అక్కడ నవ్వాము. గాజులతో పాటు కూతురికి నల్ల పూసల దండ కూడా తెచ్చింది. అంటే బంగారం అని కాదండి, నార్మల్ నల్ల పూసలు ఉంటాయి కదా. మా అక్క ఎక్కువ నల్ల పూసలే వాడుతుంది, అందుకే తన తల్లి తెచ్చి మెళ్ళో వేస్తుంది. మా అక్క ఆనందం చూడాలి, ఫేస్లో చాలా ఆనందం కనిపిస్తుంది కదా, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సొలాయి అయితే రెడీ అయిపోయిందండి, నేనే వండాను కదా, మా అమ్మకి చాలా ఇష్టం అని చెప్పాను కదా, చూడండి బాగుంది అని చెప్పి చెప్పారు. తర్వాత మా ఆయన వాళ్ళకు కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా తిన్నారు. ఇప్పుడు మా మేనకోడలు చెప్తుందంట టేస్ట్ చూడండి.
एक चाक कच फर्स्ट वीडियो मा केणो कच, हाँ कसे सुपर मुका खान केणो बोटी खान केणो देशको।
ముక్క తినకుండా గ్రేవీ తిని బాగుంది అని చెప్పి చెప్తుంది అది. <laughs> ఇక్కడ మా నాన్నకు కూడా ఇచ్చాను, మా నాన్న తింటున్నప్పుడు మళ్ళీ వచ్చింది బాగుంది అని చెప్పి. మా నాన్నకు కూడా బాగా నచ్చిందంట. తర్వాత మా ఆయనకైతే ఇచ్చాను. మా ఆయనకి ఇచ్చినప్పుడు మళ్ళీ మా మేనకోడలు మా ఆయన దగ్గర తిందామని వచ్చింది, దానికి బాగా నచ్చిందంట, అందుకే మళ్ళీ మళ్ళీ తింటుంది అది. మా ఆయన అయితే జెన్యున్ రివ్యూ చెప్తారండి, ఎలా ఉంది ఏంటి అని చెప్పి. కెమెరా ముందు బాగుంది అని చెప్పాలని కాదు, ఉన్నదే చెప్తారు. చూడండి ఎలా బాగా తినిపిస్తున్నారు.
कसे ఏమాక
<laughs> జెన్యున్గా చెప్పారు కదా. ఎలాగో వచ్చాను కదా, మా అక్క వాళ్ళ home tour కూడా చేసేస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి home tour చేస్తున్నాను. స్టార్టింగ్లో అయితే కిచెన్ రూమ్ ఉంటుందండి. కిచెన్ రూమ్కి అటాచ్గా దేవుడి గది అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒక సెల్ఫ్ అయితే ఇచ్చేశారు, దేవుడు ఫోటోలు అయితే పెట్టుకొని పూజ చేసేస్తుంది. కిచెన్ రూమ్ అయితే ఇలా ఉంది, మీరు చూడండి. ఇక్కడే మా అక్క వంట చేస్తుంది. ఇక వచ్చినప్పుడు వంట చేసి పెట్టాలి కదా, అందుకే ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేసేస్తుంది. తర్వాత ఏం చేస్తుంది మా కోసం అది కూడా చూపిస్తాను మీకు. తర్వాత కిచెన్ నుంచి రాగానే ఇక్కడ హాల్ అనేది ఉంటుంది. మా అమ్మ వాళ్ళు అందరు కూర్చున్నారు కదా, మా ఆయన వాళ్ళు. ఇదైతే హాల్ అండి. ఇక్కడ టీవీ షెల్ఫ్ చూడండి, ఇక్కడ గుర్రాల బొమ్మ అయితే పెట్టింది కదా, అది పెట్టుకోవాలండి. ఇక్కడ ఫోటో చూపిస్తున్నాను చూడండి, మా అక్క మా బావ దిగారు, అది తిరుపతిలో దిగారంట. ఇక్కడ నేను కనిపిస్తున్నాను చూడండి డ్రెస్సింగ్ టేబుల్లో. ఇది హాల్ అండి. వెనక మా నాన్న కూడా కనిపిస్తున్నారు కదా మంచం మీద.
హాల్కి అటాచ్గా మనకు వాషింగ్ ఉంటుంది, బ్రష్ చేయడానికి. తర్వాత అటాచ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. తర్వాత హాల్ నుంచి వెళ్ళిపోతే లాస్ట్లో బెడ్రూమ్ అనేది ఉంటుంది. బెడ్రూమ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు, చూడండి. చాలా పెద్ద పెద్ద రూమ్లు అండి, వాళ్ళకు చాలా ఎక్కువైపోద్ది, కానీ కొంచెం తక్కువలో వచ్చినాయి అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. ఇక ఘట్కేసర్ సైడు అంత రేట్ అయితే ఉండదండి రూమ్లు. ఇక్కడ షెల్ఫ్లో చూడండి, బట్టలు మంచిగా సదురుకుంది కదా. చీరలు చూపిస్తున్నాను చూడండి. మా అక్క డైలీ చీరలే కడుతుంది, నాలాగా డ్రెస్సులు అయితే ఎక్కువ యూస్ చేయదు. తర్వాత బెడ్రూమ్ నుంచి ఇక్కడ హాల్కి వచ్చేస్తున్నాను చూడండి. మా ఇక్కడ బాల్కనీ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవచ్చు, సరదాగా బయట కూడా కూర్చోవచ్చు. మా అక్క మా కోసం వంట చేస్తుంది అన్నాను కదా, చూడండి ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చేస్తుంది. పక్కనే చికెన్ కర్రీ కూడా వండుతుంది. బంజారా అంటేనే జొన్న రొట్టెలు కావాలి కదండి. ఇక ముక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టు జొన్న రొట్టెలు లేనిదే మాకు ముద్ద అయితే దిగదన్నమాట. అక్కడ మా అక్క వంట చేస్తుంది. మరి ఇక్కడ మేము ఏం చేస్తున్నామో చూడండి. బాగా సతాయిస్తుంది మా మేనకోడలు, అల్లరి చేస్తుందని ఈ బొమ్మ నాకు సెల్ఫ్లో కనిపించింది, అయితే తీసుకొని వచ్చి ఇచ్చాను దీనికి. దాంతో ఆడుకుంటుంది, ఇద్దరం ఆడుకున్నాము. మేము ఆడుకుంటా ఉంటే మా అమ్మ చూసింది. చూడండి ఎలా ఆడుకుంటుందో, చాలా బాగా ఆడుకుంటుంది. చిన్నపిల్లలకి బొమ్మలంటే ఇష్టం కదా, దానికి ముద్దు కూడా పెడుతుంది. చిన్నపిల్లలకి బొమ్మలంటే బాగా ఇష్టం కదండి, దాంతో ఆడుకుంది సరదాగా. తర్వాత మా అక్క అయితే వంట చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి మాకైతే భోజనాలు అయితే పెట్టేస్తుంది. ఇక్కడ మా నాన్న మా అమ్మ మంచం మీద కూర్చున్నారు, మా ఆయన మా మేనకోడళ్ళు చైర్ మీద కూర్చున్నారు, దాంతోపాటు మా బావ.
మా బావగారు ఫ్రెండ్స్, సెకండ్ బావగారు. ఇగో ఆయన మా ఆయన అయిపోయింది మొత్తం పదవి. ఇగో మా అక్క సంసారం.
ఇక్కడ మా అక్క చికెన్ కర్రీ వండింది, అది చూపిస్తుంది చూడండి. బాగా చేసింది. ఫ్రెష్ అప్ అయ్యి మాకు కూడా పెట్టేసింది. ఇంకా మేమైతే తినేసి ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగే బయలుదేరిపోయాము. ఎందుకంటే మా వారు కూడా డ్యూటీకి వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళు కూడా హోటల్ తీయాలి అని చెప్పి పొద్దున్నే వచ్చేసారు. ఈ వీడియో చూశారు కదా, ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ తీజ్ వీడియో అయితే వచ్చేస్తుంది, మీరు అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మరి నెక్స్ట్ వీడియో అదే, మీరైతే మిస్ అవ్వకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.